ఆకస్మిక వరదలు విజయవాడను ముంచెత్తాయి. ఒకవైపు ఏపీ ప్రభుత్వం నుంచి సహాయక చర్యలు కొనసాగుతుండగా మరోవైపు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఏరియల్ సర్వే చేశారు. ప్రకాశం బ్యారేజీని పరిశీలించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర మనం ఉన్నాం. ప్రకాశం బ్యారేజ్ దగ్గర అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది మూడు గేట్లు కూడా డ్యామేజ్ అయ్యాయి. అయితే వరదలు బీభత్సం సృష్టించాయి. దీంతో ఎగువ ప్రాంతం నుంచి మూడు పడవలు ఏదైతున్నాయో బోట్లు ఈ వరద ప్రవాహానికి కొట్టుకుంటూ వచ్చాయి. ఆ తర్వాత అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది మూడు గేట్లు కూడా ఢీకొట్టాయి. దీంతో అరవై ఏడు, అరవై ఎనిమిది స్వల్పంగా డ్యామేజ్ అవగా బ్యారేజీ దగ్గర ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ అరవై తొమ్మిది మాత్రం పూర్తిగా డ్యామేజ్ అయింది. ప్రస్తుతం అరవై తొమ్మిదో గేటు దగ్గర ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ ఏది ఉందో ఆ కౌంటర్ వెయిట్ని ఈ మొత్తం కూడా ఎవరైతే ఉన్నారో మరామతులు చాలా శరవేగంగా కొనసాగుతున్నాయి. ఇరిగేషన్ వైద్య నిపుణులుగా ఉన్నటువంటి సలహాదారు ఉన్నటువంటి కన్నం కన్నా నాయుడు ఆధ్వర్యంలో ఈ పనులు జరుగుతున్నాయి. ఇప్పటికే ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి రామానాయుడు కానీ సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఎప్పుడైతే డ్యామేజ్ అయిందో ఆ రోజే వచ్చి నైటు పరిశీలించడం కానీ, ఆ తర్వాత డ్యామేజ్ బ్యారేజీకి ఎలాంటి డ్యామేజ్ లేదు, ఇబ్బంది లేదని చెప్పేసి కూడా చెప్పడం కానీ, ఆ తర్వాత తుంగభద్ర, పులిచింత, పోలవరం ప్రాజెక్టులకి ఎవరైతే పనులు చేశారో బెక్ఫన్ కమిటీ కంపెనీ చెందినటువంటి వాళ్ళు ఇక్కడ ప్రధానంగా కూడా ఈ మరామతులు చేస్తున్నారు. అంతేకాకుండా కూడా శరవేగంగా కూడా పనులు కొనసాగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు రెండు జేసీబీల సహాయంతో అంతేకాకుండా కూడా ఈ కౌంటర్ వెయిట్ ఏది ఉందో ఆ కౌంటర్ వెయిట్ని పూర్తిగా కూడా వెల్డింగ్తో కూడా కటింగ్ చేయడం జరిగింది. సో మరోవైపు మరోవైపు మనం చూస్తే కూడా సెంట్రల్ మినిస్టర్ ఇప్పటికే విజయవాడ విపత్తులకు రావడం జరిగింది. ముఖ్యంగా విజయవాడ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో కండ్రిక కానీ, జక్కంపొడి, మిల్క్ ఫ్యాక్టరీ ఇవన్నీ కూడా ఆయన ఏరియల్ సర్వేలు చేశారు. మరోవైపు చంద్రబాబు నాయుడు నివాసం దగ్గర హెలికాప్టర్ దిగి అక్కడి నుంచి కూడా రోడ్డు మార్గాన ప్రకాశం బ్యారేజీకి రావడం జరిగింది. ప్రకాశం బ్యారేజీ దగ్గర జరుగుతున్నటువంటి పనులు కూడా పరిశీలించారు. అయితే ప్రధానంగా మనం చూసుకుంటే కూడా ఇప్పటికే కేంద్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్రం మద్దతు కావాలని, కేంద్రం సపోర్ట్ కావాలని చెప్పేసి ఎప్పుడైతే వర్షాలు హడావుడి జరుగుతున్నప్పుడే సెంట్రల్ సపోర్ట్ కోరడం జరిగింది. ఆ తర్వాత సెంట్రల్ కూడా వెంటనే రెస్పాండ్ అవటం, అంతేకాకుండా కూడా సెంట్రల్ నుంచి ప్రధానమంత్రి స్వయంగా చంద్రబాబుకు ఫోన్ చేసి మీకు అన్ని శాఖల నుంచి సహాయ సహకారం ఉంటుంది, తప్పనిసరిగా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి కేంద్రం చెప్పడం కానీ, ఆ తర్వాత ఒకవైపు విపత్తుల సహాయక చర్యలు కొనసాగుతున్నప్పుడే ఈరోజు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రావడం కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. వెంటనే కేంద్రం నుంచి పూర్తిగా సహాయ సహకారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నట్టు కూడా మనకు సంకేతాలు వస్తున్నాయి. మరోవైపు ప్రధానంగా మనం చూసుకుంటే కూడా నారా లోకేష్ కానీ సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా జరుగుతున్నటువంటి ఈ విపత్తు నష్టాలపై ఏదైతే ఉందో సింగ్నగర్ కానీ, భవానీపురం కానీ, ఈ రామలింగేశ్వరపేట కానీ, ఇవాళ ఈ నగరంలో జరిగినటువంటి పూర్తిగా విపత్తు వల్ల జరిగినటువంటి కాలనీ నల్లీలు కానీ మొత్తం కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరోవైపు పంట నష్టం కానీ విపత్తులు కూడా వీటన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది సెంట్రల్ మినిస్టర్కి. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ పనులు కూడా సెంట్రల్ మినిస్టర్ వచ్చి పరిశీలించడం జరిగింది. సో ఇది మనం చూసుకుంటే విజయవాడలోనే సెంట్రల్ మినిస్టర్కి సంబంధించినటువంటి అప్డేటు. కెమెరామెన్ గణేష్తో నరసింహారావు, hmtv, vijayawada.